స్వచ్ఛంద పదవీ విరమణ అంటాం, వాలంటరీ రిటైర్మెంట్. అవునా? స్వచ్ఛంద అంటే అర్థం ఏంటి? ఎవరి బలవంతము లేకుండా తనంత తాను ఇష్టపూర్వకంగా అని అర్థం. స్వచ్ఛందముగా వచ్చి సియోనులో నివసించుచున్నవాడు. సియోన్ అంటే విమోచింపబడిన, యేసు రక్తము ద్వారా విమోచింపబడిన భక్త సమాజమే సీయోను. అక్కడికి వచ్చి ఉన్నాడు ఆయన. ఎవరో బలవంతం చేస్తే రాలా, తన దయను బట్టి, కృపను బట్టి, మన మీద ఉన్న ప్రేమను బట్టి వచ్చాడు. ఆయన సొంతంగా ఇష్టపడి రాకపోతే ఆయన ఎవడు దింపలేడు ఇక్కడికి. చాలు పొండ్రా ఆదాం పిల్లలు మీరు పాపాత్ములు, నేను ఎందుకు వస్తాను మీ దగ్గరికి, మీకు అంత సీన్ ఉందా, అంత పరిశుద్ధులా మీరు, గెట్ అవుట్ అంటే మనకు దిక్కులేదు.